Hello everyone, welcome to S R Little Kitchen. ఈరోజు వీడియోలో నేను సమ్మర్లో చేసుకునే హెల్తీ అండ్ టేస్టీ recipe చూపించబోతున్నానండి. అదేనండి మన పూర్వీకులు చేసుకునే రాగి జావా. ఈ సింపుల్ అండ్ హెల్తీ రాగి జావాను ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నె తీసుకొని వాటర్ని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని అయితే వేసుకుంటున్నాను. నీళ్లు కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బెల్లంని వేసుకోవాలి. బెల్లం వద్దు అనుకున్నట్లయితే బెల్లం ప్లేస్లో చక్కెరని కూడా వేసుకోవచ్చు. బెల్లం వేసుకున్న తర్వాత ఈ బెల్లం కరిగేంత వరకు తిప్పుకుంటూ కలుపుకోవాలి. బెల్లం కాకుండా బెల్లం పొడిని వేసుకున్నట్లయితే ఈ ప్రాసెస్ అంతా అవసరం లేదండి. డైరెక్ట్గా మనం పొడిని వేసుకొని చేసేసుకోవచ్చు. ఈ విధంగా బెల్లంని మొత్తం కరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పెసరపప్పు ఉంటుంది కదండి, ఆ పెసరపప్పుని లైట్గా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఇందులో ఒక టీ స్పూన్ వరకు వేసుకోవాలండి. ఈ విధంగా రాగి జావలో కొద్దిగా పెసరపప్పు పొడిని వేసుకొని డైలీ తీసుకున్నట్లయితే చాలా హెల్తీగా ఉంటారండి. పెసరపప్పు పొడి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని మరిగించుకోవాలి. ఇది మరిగేలోపు రాగి పిండిని కూడా తీసుకొని మొత్తం ఉండలు లేకుండా కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ చిన్న స్పూన్తో రెండు స్పూన్ల వరకు రాగి పిండిని తీసుకుంటున్నానండి. ఇలా ఉండలు లేకుండా పిండిని లూజ్గా కలుపుకున్న తర్వాత మరుగుతున్న నీటిని ఒకసారి కలుపుకొని అందులో వేసేసుకోవాలి. వేసుకున్న వెంటనే కలిపేసుకోవాలండి, లేదంటే ఉంటలు కట్టేస్తుంది. వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి పిండిని.
చూసారు కదండి, ఐదు నిమిషాల తర్వాత రాగి జావ అనేది చిక్కబడిపోయింది.
రాగి జావని ఈ విధంగా ఉన్నప్పుడే మనం స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలండి. కొద్దిసేపటి తర్వాత ఇది ఎలాగో చిక్కబడిపోతుందండి. ఈ రాగి జావ ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మనం ఆఫ్ చేసేసుకోవాలి ఫ్లేమ్ని. ఈ రాగి జావలో కాల్షియం, ఫైబర్ అనేది చాలా ఉంటుందండి. ఎవరైనా దీనిని తీసుకోవచ్చు డైలీ. అంతేనండి, మన సింపుల్ అండ్ హెల్తీ రాగి జావ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.